దేవుడి దర్శనం కోసం కొండెక్కే భక్తుల్ని చూసి ఉంటారు. కానీ ఈ ఆలయంలో తన భక్తుడి కోసం కొండ దిగి వచ్చిన దేవుడు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, చిలుకూరు బాలాజీ స్వామి. ఇంతకీ ఆ భక్తుడి కథ ఏంటి? అసలు చిలుకూరు బాలాజీని వీసా బాలాజీ అని ఎందుకు పిలుస్తారు? పూర్వం చిలుకూరులో బాలాజీ భక్తుడు ఒక అతను ఉండేవారు. ప్రతి సంవత్సరం చిలుకూరు నుండి తిరుపతికి కాలినడకన వెళ్లి బాలాజీని దర్శించుకునేవాడు. తనకి వయసు అయిపోవడంతో తిరుపతికి వెళ్ళలేకపోతాడు. బాలాజీ దర్శనం చేసుకోలేదన్న బాధతో మంచాన పడతాడు. అప్పుడు బాలాజీ ఆయన కల్లోకి వచ్చి, నీకోసం నువ్వుండే చోటికి నేనే వస్తానని చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత చిలుకూరు పొలాల్లో బాలాజీ స్వయంభు విగ్రహం ఒకటి బయటపడుతుంది. అలా ఒక భక్తుడి కోసం ఆ తిరుపతి బాలాజీ స్వయంగా కొండ దిగి వచ్చాడు. చిలుకూరు బాలాజీని వీసా బాలాజీ అని ఎందుకంటారంటే, పంతొమ్మిది వందల ఎనభైలో కొంతమంది విద్యార్థులకు వీసా క్యాన్సిల్ అవుతుంది. ఎలా అయినా సరే వీసా వచ్చేలా చూడని చిలుకూరు బాలాజీ గుడిలో మొక్కుకుంటారు. అంతే, వాళ్ళందరికీ వీసా వస్తుంది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా తెలిసి వీసా కావాల్సిన వాళ్ళందరూ పాస్పోర్ట్ ఆఫీస్ కంటే ముందు బాలాజీ గుడికి వచ్చి మొక్కోవడం మొదలు పెట్టారు. అలా మొక్కుకున్న వాళ్ళకి వీసాలు రావడం మొదలైంది. ఇక్కడ వీసా గురించి మాత్రమే కాదు, ఏ సమస్య గురించి కోరుకున్నా వాటి నుండి బయటపడతారని నమ్ముతారు. ఈ ఆలయంలో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే, నువ్వెంత డబ్బున్నవాడు అయినా కానీ ఎంత పదవైనా ఉండని, అది గుడి బయట మాత్రమే. గుడి లోపల అందరూ సమానులే. విఐపి దర్శనాలు కానీ టికెట్ దర్శనాలు కానీ ఉండవు. ఆఖరికి హుండీ కూడా ఉండదు. చిలుకూరు బాలాజీ గుడి హైదరాబాద్ కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రీల్ ని విదేశాలకు వెళ్లాలనుకునే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.